హలో వియర్స్, ఎలా ఉన్నారు? మీరందరూ ఆనందంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel. నేను మీ Andhra Ammayi Nirmala.
ఇవాల్టి వీడియోలో పోలిపాడ్యమి పూజను ఏ విధంగా ఆచరించాలి అనే విషయాలన్నింటినీ ఇవాల్టి వీడియోలో మన వ్యూయర్స్ అందరికీ తెలియజేస్తున్నాను. పోలి అనే తెలుగింటి ఆడపడుచు స్వర్గానికి వెళ్ళిన సందర్భాన్ని గుర్తు చేసుకుంటూ మనం పోలి పాడ్యమిని జరుపుకుంటాం. ఆ రోజున్నే కార్తీక మాసం చివరి రోజుగా పరిగణిస్తాము. పోలిపాడ్యమి కోసం ముందుగా తులసి కోటను పసుపు కుంకుమలతోటి అందంగా అలంకరించుకునేసి పీఠంను ఏర్పాటు చేసుకోవాలి. ఇలా పీఠంను ఏర్పాటు చేసుకునేసి తులసి చెట్టుకు ముందుగా పుష్పాలను ఏర్పాటు చేసుకోవాలి. మీకు అందుబాటులో ఉన్న పుష్పాలతోటి చక్కగా తులసి కోటను సాక్షాత్తు అమ్మవారి స్వరూపంగాను, అలాగే ఈ కార్తీక మాసంలో విష్ణుమూర్తి కొలువై ఉన్న తులసి కోటను విష్ణుమూర్తి స్వరూపంగా భావిస్తూ తులసి కోటకు చక్కగా అందంగా పువ్వులతోటి అలంకరించుకోవాలి. పీఠంను ఏర్పాటు చేసుకున్నాం కదా, పీఠం మీదుగా శివుని యొక్క చిత్రపటాన్ని ఏర్పాటు చేసుకోవాలి. ఏ పూజ చేసినా ముందుగా గణనాథుని పూజించాలి కదా, అందుకోసం గణనాథుని కూడా చిన్న విగ్రహాన్ని కానీ పసుపు గణపతిని కానీ పూజలో ఏర్పాటు చేసుకోవాలి. అలాగే మీ దగ్గర విష్ణుమూర్తి ఏదైనా విగ్రహం కనుక ఉంటే విగ్రహాన్ని కానీ లేకపోతే ఫోటోని కానీ ఏర్పాటు చేసుకోవచ్చు. లేకపోతే మట్టితో చేసిన కేదార్నాథుని కూడా మనము ఏర్పాటు చేసుకోవచ్చు. ఇలా చక్కగా నా దగ్గర విగ్రహాలు ఉన్నాయి కాబట్టి తులసి కోట దగ్గర ఇలా అందంగా ఏర్పాటు చేసుకునేసి చక్కగా శివుని యొక్క చిత్రపటానికి అందంగా పువ్వులతోటి అలంకరించుకోవాలి. ముందుగానే గంధం కుంకుమ బొట్లతోటి అన్ని విగ్రహాలను అందంగా అలంకరించుకునేసి సిద్ధం చేసుకోవాలి. మనము ఈరోజు ఆ శ్రీకృష్ణ పరమాత్ముణ్ణి మన గోకులంలోకి తెచ్చుకునేసి పూజించుకుంటున్నాం కదా, అందుకోసం తనకు ఎంతో ప్రీతికరమైన తులసి మాలను ఏర్పాటు చేసుకుంటున్నాను. ఇలా చక్కగా శ్రీ మహావిష్ణువునికి చక్కగా పుష్పాలతోటి కూడా అందంగా అలంకరించుకోవచ్చు. అలానే గణేశునికి కూడా పుష్పాలతోటి ఏర్పాటు చేసుకుందాము. ఇప్పుడు పూజకు కావాల్సినవి ప్రమిదలు. ఇరువైపులా ప్రమిదలను సిద్ధం చేసుకోవాలి. ప్రమిదలలో నూనెను వడ్డించుకునేసి వత్తులను వేసి ఏకచక్ర హారతితోటి దీపాలను వెలిగించుకోవాలి. ఏ పూజ చేసినా ముందుగా గణనాథుని పూజించాలి కాబట్టి గణనాథుని పూజలోకి ఆహ్వానం పలకటం కోసం కుంకుమ, పసుపు, గంధం, అక్షంతలు, పుష్పాన్ని ఏర్పాటు చేసుకునేసి నైవేద్యం కింద చిన్న బెల్లం ముక్కను ఏర్పాటు చేసుకోవాలి. ఇలా గణనాథునికి షోడశోపచార పూజ, పంచోపచార పూజ ఆచరించినా కానీ చాలా మంచిది. వెలుగుతున్న దీపాలను సాక్షాత్తు లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తూ గంధం కుంకుమ బొట్లను ఏర్పాటు చేసుకోవాలి. అలానే అక్షంతలను వదులుతూ దీపం జ్యోతి పరబ్రహ్మ స్వరూపియే నమః అంటూ పుష్పాలను ఏర్పాటు చేసుకోవాలి.
ఇలా చక్కగా గణనాథునికి పూజ చేసుకోవాలి. పూజ చేసుకున్న అనంతరం పోలిపాడ్యమి రోజున మనం నీటిలో దీపాలను వదులుతాం కాబట్టి నీటిలో దీపాలు వదిలే ప్లేసును శుభ్రంగా క్లీన్ చేసుకునేసి ఆ స్థలంలో పసుపుతో కానీ లేకపోతే ఎర్రమట్టి జిగురు అంటారు కదా, దానితో కానీ చక్కగా అలికి ఆ అలికిన స్థలంలో అష్టదళ పద్మం నుగ్గును కానీ పద్మం నుగ్గును కానీ ఏర్పాటు చేసుకోవాలి. పూజకు కావాల్సింది నిష్కలమైన మనసు అని ఈ పూజ మనకు తెలియజేస్తుంది. అలాగే పోలిపాడ్యమి వచ్చింది అంటే చాలు ప్రతి ఇంట్లో కూడా పోలీ స్వర్గం కథ వినిపిస్తూనే ఉంటుంది. పరమభక్తురాలు అయిన పోలి స్వర్గానికి వెళ్ళిన రోజు అమావాస్య రోజు మనము లక్ష్మీదేవి స్వరూపంగా భావించే దీపాలను నీటిలో వదిలిపెట్టము. అందుకే మరుసటి రోజున పోలీ పాడ్యమిగా జరుపుకుంటాము. ఆ రోజే మార్గశిర పాడ్యమి రోజు పోలీ పాడ్యమిగా జరుపుకుంటాము. అలాగే ఆ రోజు కార్తీక మాసం చివరి రోజుగా పరిగణిస్తాం కాబట్టి ఆ రోజు కార్తీక మాసం అనేది పూర్తవుతుంది. ఆ రోజున చక్కగా నదీ స్నానాన్ని చేసి నదిలో దీపాలు వదిలితే చాలా మంచిది. ఒకవేళ నదిలో దీపాలు వదలేని వారు ఇంట్లోనే తులసి కోట ముందు చక్కగా ఇలా దీపాలను వెలిగించుకోవచ్చు. ఎవరైనా ఈరోజు దీపాలను వెలిగించుకునేటప్పుడు మూడు వందల అరవై ఐదు వత్తులు ఎవరైనా వెలిగించకపోయినా కానీ ఆ మూడు వందల అరవై ఐదు వత్తులను ఈ రోజున వెలిగించుకోవచ్చు. అంతేకాకుండా ఎవరైనా దీపదానం ఇవ్వాలి అనుకున్నా, అన్నదానం చేయించాలి అనుకున్నా, ఏవైనా కార్తీక మాసంలో చెయ్యలేని పనులు ఏవైనా ఉన్నా కానీ ఈ రోజున మనము చేసినా కానీ చాలా మంచి ఫలితాలు అనేది లభిస్తాయి. కాబట్టి పోలిపాడ్యమి రోజున కార్తీక మాసంలో మీరు ఏవైనా చెయ్యని పనులు ఏవైనా ఉంటే ఆ శుభ ఫలితాలు అన్నీ లభించాలి అని అనుకున్న వాళ్ళందరూ కూడా పోలిపాడ్యమి రోజున మీరు ఆ పనులన్నీ చేయవచ్చు. ఇలా చక్కగా అష్టదళ పద్మ ముగ్గును ఏర్పాటు చేసుకునేసి బార్డర్స్ను కూడా ఏర్పాటు చేసుకోవాలి. బార్డర్స్ను ఏర్పాటు చేసుకునేసి మనం వేసుకున్న ముగ్గులో కుంకుమ పసుపులతోటి చక్కగా అలంకరించుకోవాలి. ఇలా అలంకరించుకున్న తర్వాత ఒక పెద్ద బకెట కానీ లేకపోతే ఒక పెద్ద ప్లేట్ కానీ తీసుకునేసి దానికి నిండుగా నీటిని ఏర్పాటు చేసుకోవాలి. మనం తీసుకున్న నీటిని సాక్షాత్తు గంగాజలంతో పోల్చి గంగాజలంలో పసుపు, కుంకుమ, అక్షంతలు, సుగంధభరితమైన పచ్చకర్పూరాన్ని వేసి నీళ్ళల్లో పుష్పాలను ఏర్పాటు చేసుకోవాలి. మనం తీసుకున్న ప్లేట్లో మనకు ఎలా కావాలి అంటే అలా అందంగా పుష్పాలతోటి అలంకరించుకోవాలి. పోలిపాడ్యమి రోజున నదిలో దీపాలు వదిలే వాళ్ళు నీటిని కలుషితం చేయకుండా పర్యావరణాన్ని కాపాడటం కోసం అరటి డొప్పలలో దీపాలను వదులుకోవాలి. ఇలా మనము ప్లేట్లో కనుక దీపాలను వదులుతున్నాం కాబట్టి ఆ మనం తీసుకున్న నీటిని, మనం తీసుకున్న ప్లేట్ను సాక్షాత్తు ఆ గంగా జలాలతోటి పోల్చుకొనేసి ఆ ప్లేట్ను కూడా శుభ్రంగా గంధము కుంకుమ బొట్లతోటి అందంగా ఏర్పాటు చేసుకోవాలి. చాలామందికి ఉన్న సందేహం ఏంటంటే అరటి డొప్పలలో ఇలా పోలిపాడ్యమి రోజున దీపాలను ఎందుకు వదలాలి అని. అరటి డొప్పలలో దీపాలను వదలటం వల్ల పర్యావరణాన్ని కాపాడిన వాళ్ళము అవుతాము. అలానే ఇలా పోలిపాడ్యమి రోజున దీపాలను వదలటం వల్ల స్వర్గలోక ప్రాప్తి లభిస్తుంది అని చెప్తారు. మనం తీసుకున్న అరటి డొప్పను కూడా శుభ్రంగా నీటితోటి వాష్ చేసుకునేసి ఆ తరువాత గంధం కుంకుమ బొట్లతోటి ఇలా చక్కగా అరటి డొప్పెను సిద్ధం చేసుకోవాలి. మనం ముందుగానే నూనెలో నానబెట్టుకున్న ముప్పై మూడు వత్తులు ఉన్నాయి కదా, ఆ ముప్పై మూడు వత్తులను ఇలా చక్కగా ముందుగానే నూనెలో నానబెట్టుకునేసి అరటి డొప్పెలో పెట్టుకునేసి నీటిలో ఇలా వదులుకోవాలి. ఇలా చక్కగా దీపాలను అరటి డొప్పెలో పెట్టుకునేసి వెలిగించుకున్న తర్వాత ఏకచక్ర హారతితోటి దీపాలను వెలిగించుకోవాలి. వెలుగుతున్న దీపాలను సాక్షాత్తు లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తూ దీపాలను కుంకుమ, పసుపు, గంధము, అక్షంతలను వేసి పుష్పాన్ని ఏర్పాటు చేసుకోవాలి. అలానే ఈరోజే కదా మనం లాస్ట్న దీపాలు పెట్టుకునేది. మరలా కార్తీక పౌర్ణమి వచ్చినప్పుడే దీపాలు పెట్టుకుంటాం కాబట్టి ఎలానో తులసి కోట దగ్గర చక్కగా ఇలా దీపాలను ఎలాగో వదులుకుంటున్నాం కాబట్టి మీకు వీలు కుదిరితే ఇలా చక్కగా ప్లేట్ చుట్టూ కానీ తులసి కోట చుట్టూ కానీ దీపాలను ఏర్పాటు చేసుకోండి. ఈ దీపాలను మట్టి ప్రమిదలో కానీ లేకపోతే పిండి ప్రమిదలో కానీ ఉసిరి దీపాలను కానీ ఏర్పాటు చేసుకుంటే చాలా మంచిది. ఏకచక్ర హారతితోటి ఏర్పాటు చేసుకున్న దీపాలన్నింటినీ వెలిగించుకోవాలి. ఇలా దీపాలను వెలిగించుకునేసి దీపాలను సాక్షాత్తు లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తూ దీపాలకు ఇరువైపులా పుష్పాలను ఏర్పాటు చేసుకోవాలి. ఈ ఏడాది పోలిపాడ్యమిని ఏ రోజు జరుపుకోవాలి అనే విషయానికి వస్తే రెండు వేల ఇరవై నాలుగో తేదీన మనకు పోలిపాడ్యమి రెండు రోజులు వచ్చింది. అయితే ఏ రోజున పోలిపాడ్యమిని జరుపుకోవాలి అనే సందేహంలో మన వ్యూయర్స్ అందరూ ఉన్నారు.
అయితే
దాని గురించి ఒక వీడియో క్లీన్ అండ్ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసి వీడియోని అయితే షేర్ చేశాను. ఆ వీడియో ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ను ప్రొవైడ్ చేస్తాను. ఇక్కడ కూడా మీకు డేట్ అండ్ టైంను మెన్షన్ చేస్తాను. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం డిసెంబర్ ఒకటో తేదీ ఉదయం పదకొండు గంటల ముప్పై నిమిషాల నుంచి రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ రెండో తేదీ ఉదయం పన్నెండు గంటల వరకు polipadayami గడియలు అయితే ఉన్నాయి.
రెండు మనకు
ఎప్పుడు దీపాలు నీటిలో వదులుకోవాలి అనే విషయానికి వస్త్రాలు ఉన్నప్పుడు మాత్రమే దీపాలను నీటిలో వదలాలి కాబట్టి డిసెంబర్ ఒకటో తేదీ సాయంత్రం సమయంలో కానీ లేకపోతే డిసెంబర్ రెండో తేదీ ఉదయాన్నే నక్షత్రాలు ఉన్న సమయంలో కానీ దీపాలను నీటిలో వదులుకోవచ్చు.
నక్షత్ర నక్షత్ర దీపాలు.
దీపాలు ఎప్పుడు నీటిలో వదలాలి అనే సందేహం తీరిపోయింది అనుకుంటున్నా.
పెట్టాలి.
సుగంధభరితమైన అగరబత్తులతోటి ధూపాన్ని వేసి హారతిని ఇచ్చి నైవేద్యం కింద పండ్లను కానీ లేకపోతే బెల్లంను కానీ ఏర్పాటు చేసుకోవాలి. ఇలా చక్కగా పోలిపాడ్యమి రోజున తులసి కోట ముందు ఇలా దీపాలను వెలిగించుకోవచ్చు. I hope మీకందరికీ ఈ వీడియో నచ్చిందనుకుంటా. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుద్దాం.